ఒక రాత్రి బబులోన్ రాజైన నెబూకద్నెజరు భయంకరమైన కల చూశాడు. ఆ కల అంత భయానకంగా ఉండి, అతను నిద్రలేచిపోయాడు. ఆ కల ఏమిటో అతనికి గుర్తు రాలేదు, కాని అది అతని మనస్సు చాలా కలవరపెట్టింది. రాజు తన జ్యోతిష్కులను, మంత్రులను పిలిపించాడు. నేను కల ఏమి చూశానో చెప్పి, దానికి అర్థం చెప్పండి అని ఆజ్ఞాపించాడు. వాళ్ళెవ్వరూ చెప్పలేకపోయారు, వారు భయంతో వణికిపోయారు. రాజు కోపంతో వారి మీద శిక్ష వేయాలనుకున్నాడు. అప్పుడు దానియేలు అనే యూదుడు దేవుని మీద నమ్మకంతో ప్రార్థించాడు. తన ముగ్గురు మిత్రులతో కలిసి అతను రాత్రంతా ప్రార్థించాడు. దేవుడు దానియేలుకు రహస్యంగా ఆ కలను వెల్లడించాడు. దానియేలు ఆనందంతో దేవునికి కృతజ్ఞత చెప్పాడు. దానియేలు రాజుని ఎదుట నిలబడ్డాడు. అతనిచేత కలను వివరించాడు. రాజా, మీరు ఒక పెద్ద విగ్రహం చూశారు, ఇది చాలా గొప్పగా ఉంది. దానియేలు కలను వివరించి, దాని అర్థాన్ని చెప్పాడు. ఆ విగ్రహానికి బంగారు తల, వెండి ఛాతీ, రాగి తొడలు, ఇనుము కాళ్ళు, మట్టి, ఇనుము పాదాలు ఉన్నాయి, అని దానియేలు వివరించాడు. తర్వాత ఒక చిన్న రాయి వచ్చి, ఆ విగ్రహాన్ని కొట్టి తుడిచేసింది. దేవుడు అన్ని రాజ్యాల కంటే గొప్పదైన రాజ్యాన్ని స్థాపించనున్నాడు అని అన్నాడు. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు ఇంకా ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.